ఏదైతే 2 రోజుల క్రితము సినిమాలో నటించేటటువంటి వ్యక్తి చిట్టిబాబు ఎవరైతే ఉన్నారో రామాయణం గురించి మాట్లాడుతూ రజకులను కించపరిచే విధంగా మాట్లాడాడు కాబట్టి అతని మీద యాక్షన్ తీసుకోవాలి, అరెస్టు చేయాలి, పలు సెక్షన్ల కింద కేసులు బుక్ చేయాలని చెప్పేసి ఈరోజు రాచకొండ డిప్యూటీ కమిషనర్ని కలవడం జరిగింది. తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. తప్పకుండా అన్ని పోలీస్ స్టేషన్లలో కేసులు బుక్ అయితే తర్వాత నీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి తక్షణమే రజకులకు బేషరతు క్షమాపణ చెప్పాలి. రజకుల గురించి నువ్వు ఏం తెలుసా నువ్వు మాట్లాడినావు? ఏం తెలియనటువంటి సన్యాసివి, ఏం తెలియనటువంటి బుద్ధి లేనటువంటి వ్యక్తివి ఒక జాతిని కించపరచడం ఏంటి? సరే, రామాయణ గురించి మీరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారని చెప్పేసి ఏది మాట్లాడితే అది నోటికి ఏది వస్తే అది మాట్లాడతారా? ఖబర్దార్, జాగ్రత్తగా ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని చెప్పేసి చిట్టిబాబుకి హెచ్చరిక జారీ చేస్తూ అఖిల భారత రజక సంఘం పోరాటం చేస్తూనే ఉంటుంది. నీ అంతేందో చూస్తాం. తప్పకుండా నీ ఇంటి ముందల కూడా చాకిరేవు పెట్టి బట్టలు ఉతకడానికి కూడా అఖిల భారత రజక సంఘం సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ గుండుగాడికి, చిట్టిబాబుకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా.